నా చెల్లెలు ఎలాగైనా బతకాలి.
మరి నీ ఆత్మ సంగతి?
అది నా చెల్లెల్ని బతికించలేదని తేలిపోయింది. నువ్వేది చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఏ అన్యాయం చేయడానికైనా సిద్ధపడి తెగించి నీ దారికొచ్చాను.
మిత్రమా, మ్యాటర్ అపార్థం చేసుకున్నావు. మనం చేసే దాంట్లో అవసరం ఉంటుంది కానీ అన్యాయం ఉండదు. మనం చేసే ప్రయత్నంలో పెద్దవాడి జేబు కరగాలే గాని పేదవాడి కష్టం మనకొద్దు. ఈ సమాజ సంపదని ఎన్నో విధాలుగా దోచుకుని తమ గాదుల్లో దాచుకునే పగటి దొంగల్ని దోచుకునే వింత దొంగలుగా మనం మారాలి.
కాదు, మారాం.
అది మ్యాటర్.
బాబాయ్, గుళ్ళో నగలు కొట్టేస్తే?
వద్దు, ఒరిజినల్ నగలు ఎప్పుడో కొట్టేశారు, ఉన్నవి గిల్టు నగలేని ఈ మధ్యనే ఎవరో అన్నారు. అయినా అలాంటి ఆలోచన చేయకు, కళ్ళు పోతాయి. పోనీ ఆ బ్యాంకు దోచేస్తే?
వేసిన డబ్బు డ్రా చేసుకోవడానికే పాస్బుక్ 10 కౌంటర్స్లో తిప్పుతున్నారు. దోపిడీ చేయాలంటే ఇంకెంత ప్రొసీజర్ ఉందో. వద్దు. ఆ బాబాయ్, ఆ మారుతి కారు అమ్మేస్తే?
కనీసం కొనేవాడు దొరికే వరకు తోసుకుంటూ తిరగలేం కదా, పెట్రోల్ పోయాలి. కొట్టేసిన దానికి పెట్టుబడి ఒకట. ఆ ఫ్లాట్స్ మనమే అని చెప్పి అమ్మేస్తే
అసలే పునాదులు సరిగ్గా లేవని గవర్నమెంట్ కేసేసింది. రేపవి కూలాయంటే వాటితో మనకి సమాధులు కడతారు. ఇంకేదైనా చూడు. బాబాయ్, ఆ ఫ్లైట్ ని హైజాక్ చేద్దామా?
కిట్టుబాటు అయ్యే మ్యాటర్ కానీ జరిగే వ్యవహారం కానీ ఏమీ బుర్రకు తట్టడం లేదు.
ఇప్పుడు అర్థమైంది, వెధవ పనులు చేయడానికి కూడా చాలా తెలివితేటలు ఉండాలని. ఒక పని చేద్దాం, ఎవరినైనా కిడ్నాప్ చేస్తే
ఏమిటి? కానీ ఇదేదో కిట్టుబాటు అయ్యే మ్యాటర్లా ఉందే. కానీ ఎవరిని కిడ్నాప్ చేయాలి?
ఆవిడని చేద్దామా?
దాన్న దీని పేరు ఎప్పుడు వదులుతుందా, రెండో పెళ్లి ఎప్పుడు చేసుకుందామా అని ఎదురు చూస్తున్నారు. దాని మొగుడు వద్దు, ఎవరిని పడితే వాళ్ళని కిడ్నాప్ చేయకూడదు. బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో అమ్మాయి, అందమైన అమ్మాయిని చూసి కిడ్నాప్ చేయాలి.
అయితే ముహూర్తం పెట్టు,
నువ్వు డిగ్రీ ఎప్పుడు పాస్ అయ్యావు?
June 13th.
నాకు పెళ్ళయింది 13, నా ఉద్యోగం పోయింది 13, 13.
అయితే ఈ నెల 13th kidnap.
Kidnap.
ఎవరిని?
ఆ మ్యాటర్ ఇక్కడ తేలేదు కాదు, కాలేజీ గేటు దగ్గర బీటు వేసినప్పుడు తేలుతుంది.
నేను బీట్ వేస్తాను.
అయితే నేను బీటు వేస్తాను. కారు బాగానే ఉంది, అమ్మాయి బాగానే ఉంది, మనం పరిశీలించదగ్గ విషయమే. మరి
మరి రెండు జడ్ల అమ్మాయి,
అందం ఉంటే సరిపోద్దంటే మరీ మా ఆవిళ్ళ ఫుట్బాల్ షేపు.
నీలం రంగోణి అమ్మాయి,
పర్వాలేదు, కానీ మరి బ్యాక్గ్రౌండ్ మనకు కావలసిన మ్యాటర్ ఎన్నున్నాయి, అవన్నీ కావాలి కదా.
మరి నేను
అలా కళ్ళ ముందు నుంచి పాస్ అయితే చెప్తాం.
చెప్పండి. వయసు ఎక్కువైన కొద్దీ సరదాలు నెత్తికెక్కుతున్నాయా? ఉద్యోగం మానేసి కాలేజీ దగ్గర బీట్లు కొడతారా?
కోర్టు వదులు, ప్రెస్టేజ్ పోద్ది. అసలు మ్యాటర్ ఏంటంటే, ప్రిన్సిపాల్ గారు ఈ కాలేజీ అమ్మాయిలకి బ్యూటీ కంటెస్ట్ పెడుతున్నారు, నన్ను జడ్జిగా వేశారు. అంచేత రహస్యంగా గేటు దగ్గర నిలబడి అమ్మాయిల సౌందర్యాన్ని సర్వే చేస్తున్నాను సీక్రెట్ గా. అది మ్యాటర్.
ఈ బుట్ట తీసుకురండి.
తెస్తాం పద.
చూడు చెంచు, 4 రోజుల నుంచి అన్నీ కనపడటం లేదు. నీకెక్కడైనా కనిపించాడా?
కనిపించినా కనిపించకపోయినా నీ ఆపరేషన్ డబ్బు కోసమే తిరుగుతూ ఉంటాడు.
చెంచు, నాకు సాయం చేయవు.
ఏంటి చెప్పు.
రోజు దేవుడు దండం పెట్టుకుంటున్నాను, తగ్గితే తగ్గుతుంది, లేకపోతే అన్నయ్యని జాగ్రత్తగా చూస్తానని మాటివ్వు. ఒట్టు.
కొడత. ఇంత చిన్న పిల్లవే అంత పెద్ద మాటలేమిటి బాబు? ఈ మాట అడిగి తెలిస్తే తల కుట్టుకుని చచ్చిపోతాడు. వాడి ప్రయత్నం వాడిని చేయని, చెల్లెల్ని కాపాడుకోలేనంత వెధవు కదా రాంబాబు. ఇదిగో, ఇంకెప్పుడు అలా అనుకో. నీకు ఆపరేషన్ జరుగుతుంది, మనమంతా హాయిగా ఉంటాం.
అబ్బా, వీళ్ళని చూస్తుంటే ఆడ వాతావరణమే కనపడడం లేదే. ముట్టుకుంటే అంటుకునేలా ఉన్నారే గాని డబ్బు మాత్రం అంటుకునేటట్లేదు.
హ్యాండ్స్ అప్.
మనలో మనకి హ్యాండ్సప్ లేమిటి సార్? అది సరే, మన పూరి ఎలా ఉంది?
జబర్దస్త్ ఉన్నది.
That is Rambabu speciality.
సరే కాని భయ్, దొంగను లెక్క చెట్టు చాటుకెళ్ళి తొంగి తొంగి చూస్తున్నావు ఏంది కదా? ఏ పోరికైనా లైట్ కొడుతున్నావా ఏంది?
అబే అదేం లేదు, ఈ ఉమెన్స్ కాలేజీలో ఒక పిక్నిక్ ఆర్డర్ వచ్చింది. అమ్మాయిలు చూసి అట్లు వేయమని మా బాస్ నన్ను పంపించాడు, అందుకే అట్లు వేద్దామని వచ్చాను. అది సరే, మీరెందుకు వచ్చారు?
అని ఏం చెప్పమంటావు భయ్, గదో పెద్ద కహాని. నేను గిదే కాలేజీలో చదివేటప్పుడు ఓ పోరికి లైట్ కొట్టినా, నేను తల్లి ఆ పక్క పెంచోడు దానికి సిచాన్ చేసి లేవ తీసుకపోయిండు. ఆమె ఏడనే పంతులమ్మ పనిచేస్తాంది. కనీసం కళ్ళతో చూసైనా జర ఖుషి అవుదామని శుక్రవారం శుక్రవారం ఏడనే డ్యూటీ వేయించుకుంటున్నా. అవు, ఇప్పుడు పోయిందే ఆ ఎర్ర జాకెట్ వేసుకున్న పోరి ఎట్లున్నది?
ఆ ఎర్ర జాకెట్ బ్రహ్మాండంగా ఉంది.
దాని జోలికి పోకు, గది నా చెల్లి.
ఏ
మిగతా కాలేజీ అంతా నడుస్తుంది.
అయ్యయ్యయ్యో, ఏమండి, అదైనా మీ పద్ధతికి రావాలి. ఫోన్లే చిన్నపిల్ల అని మీరైనా దాని మాట పట్టించుకోవాలి. అదలా ఇల్లు పీకి పందిరేస్తుంటే ఏమీ పట్టినట్టు పేపర్ చదువుకుంటారేమిటి?
అది పగలగొట్టే వస్తువుల విలువ కంటే అది అడిగే డబ్బు ఎక్కువ. పగలగొట్టని ఇంకెన్ని పగలగొడుతుందో నేను చూస్తాను.
అబ్బబ్బబ్బా, మీ తండ్రి కూతుళ్ళు ఇద్దరి మధ్య ఏదో ఒక రోజు నేను చావడం ఖాయం.
లేకపోతే ఏమిటి, దేశాల వెంబడి తిరుగుతానంటే పంపిస్తావా? అదేమైనా మగపిల్లాడా?
మగపిల్లడైతే ఊళ్ళో తిరగాల? డాడీ, నేను వరల్డ్ టూర్ వెళ్ళటం ఖాయం, దానికి డబ్బు అరేంజ్ చేయి. బోల్.
డబ్బు అరేంజ్ చేయడం కాదు, అసలు నీ చేత కాలేజీ కూడా మానిపిస్తాను. నీ ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకోవడానికి, నీ ఇష్టం వచ్చిన డబ్బు ఖర్చు పెట్టడానికి ఏమాత్రం వీల్లేదు. చూడు, నాకు నచ్చిన అబ్బాయిని తీసుకొచ్చి అతని చేతుల్లో నిన్ను పెట్టాక, ఆ మూడు ముళ్ళు పడ్డాక అతను ఒప్పుకుంటే అప్పుడు నీ ఇష్టాలు నెరవేర్చుకో, అందాక మాట్లాడకు.
అంటే నా పెళ్లి కూడా మీకు నచ్చిన వాడితోనే జరగాల?
ఎస్,
పెళ్లి దాకా ఎందుకు? నా టూర్ కావాల్సిన 7 లక్షలు మీ దగ్గర నుంచే వసూలు చేస్తాను. It's a challenge.
all right, challenge accepted.
ఇంకేం లాభం లేదు, వెధవ పని చేద్దామన్నా కుదరకపోతే ఎలా? ఏ రాజమండ్రి బ్రిడ్జో ధవళేశ్వరం ఆనకట్టో తాకట్టు పెట్టేయాలి.
పని జరిగే మ్యాటర్ చూడు.